అందరికీ నమస్తే. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ భారత్ పాకిస్తాన్ పోరాటం కేవలం ఒక క్రికెట్ మ్యాచ్ మాత్రమే కాదు. ఇది రెండు దేశాల మధ్య ఉన్న రాజకీయ, సరిహద్దు ఉద్రిక్తతలు మరియు క్రికెట్లో కనిపించిన ఉద్వేగాల ప్రతిబింబం. భారత జట్టు ఈ ఫైనల్లో అద్భుత ప్రదర్శన చేసి గెలుపొందింది. తిలక్ వర్మ అజేయంగా అరవై తొమ్మిది పరుగులు చేసి, శివం దూబే ముప్పై మూడు పరుగులు, కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు తీశారు. అయితే ఈ విజయానికి మించి పెద్ద చర్చనీయాంశంగా మారింది ఒక అనూహ్య సంఘటన, ట్రోఫీ వివాదం. ఫైనల్ గెలిచిన టీమిండియా వేదికపైకి వెళ్లి ట్రోఫీని అందుకోవడానికి నిరాకరించింది. ఇది ఆసియా కప్ చరిత్రలో ఎన్నడూ జరగని సంఘటన. ముందుగా మన ఛానల్ని Subscribe చేసి బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. విషయంలోకి వెళ్తే, సాధారణంగా ఒక ఐసీసీ లేదా ఏసీసీ ఫైనల్ ముగిసిన తర్వాత వెంటనే అవార్డు ప్రదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆటగాళ్లు వేదికపైకి వెళ్లి ట్రోఫీని స్వీకరిస్తారు. కాని ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారింది. మ్యాచ్ పూర్తయ్యాక దాదాపు గంటపాటు ట్రోఫీ ప్రదాన కార్యక్రమం ఆలస్యమైంది. ఈలోగా అంతర్జాతీయ ప్రసార వ్యాఖ్యాతలు కూడా భారత్ ఈ ట్రోఫీని వేదికపై తీసుకోబోదు అని ప్రకటించారు. చివరికి స్టేడియం నిర్వాహకులు నిర్ణయించారు ట్రోఫీని డ్రెస్సింగ్ రూంకి తీసుకెళ్లాలని. ఇక వేదికపై ఒకే ఒక వ్యక్తి కనిపించాడు, ఏసీసీ అధ్యక్షుడు, పాకిస్తాన్ మంత్రి Mohsin నఖ్వీ. ఆయన చేతుల మీదుగా ట్రోఫీ ఇవ్వాలని ముందుగా నిర్ణయించబడింది. కానీ భారత ఆటగాళ్లు ఈ ప్రోటోకాల్ని తిరస్కరించారు. భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఈ నిర్ణయం జట్టు మొత్తంగా తీసుకున్నదని స్పష్టం చేశారు. అతని మాటల్లో, ఇది జట్టు సమిష్టి నిర్ణయం. ఎవ్వరూ మాకు చెప్పలేదు. మేము మైదానంలోనే నిర్ణయం తీసుకున్నాం. ట్రోఫీ కంటే మాతో ఉన్న సహ ఆటగాళ్లు, సపోర్ట్ స్టాఫ్ నిజమైన ట్రోఫీలు. బీసీసీఐ కార్యదర్శి దేవ్జిత్ సైకియా కూడా దీన్ని ధృవీకరించారు. అతని ప్రకటన. ఏసీసీ అధ్యక్షుడు పాకిస్తాన్ కీలక నాయకుల్లో ఒకరు. అందుకే ఆయన చేతుల మీదుగా ట్రోఫీ స్వీకరించడం మాకు సరైంది కాదని జట్టు భావించింది. ఫైనల్లో Tilak Varma man of the match, Abhishek Sharma man of the tournament, Kuldeep Yadav ప్రత్యేక బౌలింగ్ అవార్డు ఇవన్నీ స్వీకరించడానికి ఆటగాళ్లు వేదికపైకి వచ్చారు. కానీ ఒక చిన్న విషయం గమనించబడింది. వారు ఎవ్వరూ Mohsin నఖ్వీని చూడలేదు, ఆయనకు నమస్కరించలేదు. వేదికపై ఉన్న నఖ్వీ చప్పట్లు కూడా కొట్టలేదు. ఇది మొత్తం సంఘటనను మరింత వివాదాస్పదం చేసింది. పాకిస్తాన్ జట్టు స్పందన. మ్యాచ్ తర్వాత మీడియా సమావేశంలో పాక్ కెప్టెన్ సల్మాన్ ఆఘా, భారత ఆటగాళ్ల ప్రవర్తన మాకు నిరాశ కలిగించింది. ఇది మా పట్ల అగౌరవం మాత్రమే కాదు, క్రికెట్ పట్ల కూడా అవమానం. మేము ఒప్పుకుంటున్నాం, మా బ్యాటింగ్ బలహీనంగా ఉంది. కానీ ప్రతి జట్టుకు ఒక దశ ఉంటుంది. ప్రస్తుతం భారత్ అత్యున్నత దశలో ఉంది. త్వరలో మేము తిరిగి వారిని ఓడిస్తాం. అతను మరోసారి జోడించాడు. ఒక మంచి జట్టు ఎప్పుడూ ట్రోఫీని వేదికపై స్వీకరిస్తుంది. కాని వారు ఒంటరిగా డ్రెస్సింగ్ రూంలో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇది క్రికెట్ స్ఫూర్తికి తగినది కాదు.
ఈ వివాదం ఒక్క ఫైనల్లోనే కాకుండా మొత్తం టోర్నమెంట్లో కనిపించింది. మొదటి గ్రూప్ మ్యాచ్లో టాస్ సమయంలో ఇద్దరు కెప్టెన్లు కరచాలనం చేయలేదు. పీసీబీ ఈ విషయంపై ఐసీసీకి ఫిర్యాదు చేసింది. ఓవరాల్గా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్, పాకిస్తాన్ మూడుసార్లు తలపడ్డాయి. మూడుసార్లు భారత్ ఆధిపత్యం చూపింది. కానీ క్రికెట్లో సాధారణంగా జరిగే అవార్డు కార్యక్రమం ఈసారి రాజకీయ కారణాలతో చరిత్రలో నిలిచిపోయింది. భారత్ గెలిచినప్పటికీ ట్రోఫీ వేదికపై స్వీకరించిన ఈ ఘటన క్రీడాస్ఫూర్తి, రాజకీయాలు, దేశభక్తి ఇవన్నీ ఒకే వేదికపై ఎలా కలిసిపోతాయో చూపించింది. Thank you.